మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహారెడ్డి సంగారెడ్డి జిల్లా కంది మండలంలో హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్ నిర్మాణంలో భాగంగా నిర్వహించిన మహా నరసింహ హోమము, గర్భాలయ యంత్ర స్థాపన పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్లో శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహాలను ప్రతిష్ఠించి సనాతన ధర్మ మహోన్నత సాంస్కృతిక వారసత్వాన్ని విలువలను ప్రాచుర్యంలోకి తేవడానికి అద్భుత ఆధ్యాత్మిక సంస్కృత కేంద్రంగా నిలుస్తుందని మంత్రి వెల్లడించారు.
పాదాభివందనం. సత్యగురు చంద్రదాస్ ఠాకూర్ గారు ఈరోజు సమాజానికి, ప్రత్యేకంగా పిల్లలకు, వాళ్ళు చదువుకోవాలి, విద్యావంతులు కావాలి, విద్యార్థికులు కావాలి, సమాజ సేవకులు కావాలి. అదొక పట్టుదలతోటి 2001లో మొదలైన అక్షయ్ పాత్ర ఎప్పుడు 2001లో మొదలైంది. నెమ్మదిగా నెమ్మదిగా స్కూళ్ళకు మధ్యాహ్న భోజనం, మధ్యాహ్న భోజనం వరకు మన పిల్లలకు ఆకలితోటి బాధపడకూడదు, అలమటించకూడదు అని పిల్లలు భోజనం చేయాలి, పౌష్టికాహారం ఉండాలి, చక్కగా చదువుకోవాలి, ప్రయోజకులు కావాలి. ఆనాడు 2001లో మొదలుపెట్టి నెమ్మదిగా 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 మన ప్రాంతానికి వచ్చేస్తుంది. మన ప్రాంతంలో కంది ప్రాంతం, కంది ప్రాంతంలో మళ్ళీ ఆనాడు 2007-8లో ఇక్కడ ల్యాండ్ కేటాయించడము. దేశంలోనే అన్నిట్లో పెద్ద కిచెన్ ఎక్కడ ఉంది అవ్వ అంటే అక్షయ పాత్ర కిచెన్ ఎక్కడ ఉంది అంటే కందిలో ఉంది. మన ప్రాంతంలో ఉన్న గ్రామాలకు ఆనాడే ప్రతి గ్రామానికి, ప్రతి హై స్కూల్కు, ప్రతి ప్రైమరీ స్కూల్కు వేడి వేడి కావు, ఏమి కావు. ఇది మానవ సేవ. రాజకీయాలు కావు, పార్టీలు కావు, ఏది కాదు, మానవ సేవ. రేపు మీరు పొద్దున స్కూల్, హై స్కూల్కి వెళ్ళి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ పోతారు, ఇంటర్ నుంచి డిగ్రీకి పోతారు. కానీ ఎక్కడ పోయినా మాత్రం మీ మనసులో నాటుకొని ఉంటుంది. ఏం నాటుకొని ఉంటుంది? మా స్కూల్లో మేము చదివేటప్పుడు మాకు మధ్యాహ్న భోజనం వేడి వేడిగా అక్షయ పాత్ర వారు మాకు అందించేవారు.
నేను దామోదర రాజనరసింహగా మంత్రిగా, ఎమ్మెల్యేగా, సీనియర్ నాయకుడిగా పక్కకు పెడతాను. నేను అదృష్టవంతునిగా భావిస్తాను. ఎందుకంటే అక్షయ పాత్రతోటి నాకున్న అనుబంధం సుమారు 22 ఏళ్ళు, 25 ఏళ్ళు, 23 ఏళ్ళు. నేను అదృష్టంగా భావిస్తాను. నేను అంటే అహంకారం అవుతుంది, కానీ రాజశేఖర్ ఉన్న కాలంలో ఇక్కడ నా వంతు కృషి నేను కొద్దిగా చేశాను. మళ్ళీ ఈరోజు నేను అదృష్టవంతుని అనుకుంటాను. ఈరోజు మళ్ళీ ఓ హోమంలో పాల్గొనడం, ఓ యంత్ర స్థాపన, అంటే ఇది అరుదైన అవకాశం, అందరికీ దొరకదు. ఈరోజు వీడికి రావడం అదృష్టం, దర్శనం చేసుకోవడం అదృష్టం, ఇంత పెద్ద కిచెన్ చూడడం అదృష్టం. ఇంటికి పోయి అక్కకు, తమ్మునికి, అన్నకు, అమ్మకు, నాన్నకు అందరు చెప్తాం, ఇంత పెద్ద అక్షయ పాత్ర ఈ రకంగా సేవ చేస్తుంది దేశంలో, రాష్ట్రంలో, మన ప్రాంతంలో. అంటే మీ అందరూ కూడా ఎదగాలి. ఒక విద్యనే కాదు, విద్యాపరంగానే కాదు. కనుక మీ అందరూ అదృష్టవంతులు. ఈరోజు రావడము, వారి సేవలను మనం కల్లారా చూడడము, ఇంత గొప్పగా ఇంత పెద్ద ఎత్తున సమాజానికి వారు సేవలు అందిస్తున్నట్టు కదా, అది మామూలు మాట కాదు, అది మామూలు మాట కాదు. ఇదొక మీకు అనుభూతి, ఇదొక అనుభవం. అన్నము పరబ్రహ్మ స్వరూపం అంట. ఏమంటారు మన పెద్దలు? అన్నము పరబ్రహ్మ స్వరూపం. ఆ బ్రహ్మని మనకిస్తున్నారు, ఆ పరబ్రహ్మని మనకిస్తున్నారు. సో వాళ్ళకి మనం ఎంత వాళ్ళ గురించి అంటే కీర్తించగలేము. కానీ ఎప్పటికీ జీవితాంతం మీరు మా హృదయాన్ని.
సార్ ఒకసారి ఇటు చూడండి.
సరే, ఇది శశి ఇక్కడ తెలుసుకో. Weighs how much? 40?
అన్నమాట ఇక్కడ masalas, salts.
అదే ఇప్పుడు దాల్ అంటారు, just dal.
Yeah, dal is about 50 kgs per bag. You can see we all the different varieties and You want to see this? So this is how we actually, this is the rice actually which is uncleaned. You can see many other things will be there, like insects, all those things. So once this goes inside this, there is a destoner, blower, then the Sortex, many different process it goes through and we get the clean rice.
Lab technicians here?
Sir, యాక్చువల్గా గవర్నమెంట్ ప్రిన్సిపల్
ఏం చదివావు?
ఎంఎస్సీ చేసుకుంటాన్ని అక్కడే టెస్ట్ చేసుకుంటాం సార్. ఫిజికల్ కంటామినేషన్ ఏమైనా ఉందా లేదా, ఇన్సెక్ట్స్ ఉన్నాయా, ఫారెన్ పార్టికల్స్ ఉన్నాయా లేదా. ఆ తర్వాత ల్యాబ్లో try to make this sir. Urea content, protein content compulsory check చేస్తాం. ల్యాబ్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత స్కూల్స్కి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం.
Even food also we test, not only rice. These are insulated vessels. The vessels imagine చేశారు కదా, orange also insulated vessels. Children, when they are eating the food, the temperature 400 kg of vegetables, the masala, you can see the tube which is connecting from top side. From there, the gravitational force, it will come down and the vegetables will get cooked. Otherwise, imagine you have to lift 400 kg of vegetables and pump into that, it's a laborious job. So we have minimized all those things. ఇంకా inaugurations ఉన్నాయి sir. So that's why we feel very little we have inside. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Hare Ram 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 Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Hare.
hello అన్నా
శం వరుణః షణ్ణో భవత్పర్యమా షణ్ణ ఇంద్రో.
ఓకే అన్న, నా ఫోన్ ఎండకి ఎండ ఎండ.
తద్వాక్యే యన్మంగళం తల్లభతే కృతి. ఓం ప్రజాపతే విష్ణో నత్వగీతాని అన్యో విశ్వా జాతీని పరితా బభూవ యత్కామత్తే జుహుమత్తత్నోऽस्तु వైగం శ్యామ పదయోరయీనాం స్వాహా ఇదం కృష్ణా ఇదం నమః. ఓం భూర్ స్వాహా ఇదం విష్ణవే ఇదం నమః. ఓం భువ స్వాహా ఇదం అచ్యుతా ఇదం నమః. ఓం భూర్భువ స్వ స్వాహా.
అస్య ఉన్నతోన్నత పదవీ ప్రాప్త్యర్థం అస్య క్షేత్రస్య ఆలయస్య దినదినాభివృద్ధ్యర్థం సంకల్పిత హవనకర్మణి పూర్ణా దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగద్గురునివారాः సర్వోపచారాः. ఓం గంధద్వారాంతురాదేవతో సమూఢమద్యమాంతురే స్వాహా.
ఫోన్ అది.
విష్ణవే పరమాత్మనడినం గురుయజ్ఞ భగవానికి సర్వే సోద్ధారాతే సైవాస్మై తేజోవరుంధే లోకాః. విష్ణవే పరమాత్మనడినం మహాసంతారాజ్యం స్వీకృత్య మహావే మంగళానాం నివాసాయ శ్రీ నృసింహాయ మంగళము. మంగళాశాసనపరై స్థాన ఫలదాః సుముహూర్తాః సుప్రసన్నాః వరదా భవంతు. చతుర్బాహుం శంఖచక్రగదాధరం ఆసీనం దర్జనీహస్తం విష్వక్సేనం తమాశ్రయే. సదా సంవదేవ. ఓం ఇంద్రం వో విశ్వతస్పరిహవామహే జనేభ్యః ధన్విరాద్భేషజం తన్నో అస్తు దురయే సంచతుష్పదే. ఇది సంప్రోక్ష్యాయ సుతమే హృదయ భవిష్యో విష్ణవే పరమాత్మనడినం. మహాసంతారాజ్యం స్వీకృత్య మహావే మంగళానాం నివాసాయ శ్రీ నృసింహాయ మంగళము. మంగళాశాసనపరై స్థాన ఫలదాః సుముహూర్తాః సుప్రసన్నాః వరదా భవంతు. చతుర్బాహుం శంఖచక్రగదాధరం ఆసీనం దర్జనీహస్తం విష్వక్సేనం తమాశ్రయే. సదా సంవదేవ. ఓం ఇంద్రం వో విశ్వతస్పరిహవామహే జనేభ్యః ధన్విరాద్భేషజం తన్నో అస్తు దురయే సంచతుష్పదే. ఇది సంప్రోక్ష్యాయ సుతమే హృదయ భవిష్యో Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama.
Please stand, everybody, all together. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama
Hare Krishna,
Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.